Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రేపు గురువారం అత్యంత అద్భుతమైనటువంటి గురు పుష్యమి యోగంతో ఏర్పడేటువంటి ఈ గురువారం ఇరవై ఒకటవ తారీఖు గురువారము, ఇరవై రెండవ తారీఖు శ్రావణ మాసంలో చివరి శుక్రవారము, మరి ఇరవై మూడవ తారీఖు శనివారము. ఇది కూడా శనివారము అమావాస్య రావడం ఇంకా విశేషం. మరి ఇక్కడ ఈ గురువారము గురు పుష్యమి యోగము మనకు ఉదయం ఒకటి నలభై తర్వాత ఏర్పడబోతూ ఉన్నది గురువారం. ఆ రోజు మొత్తము మనకు గురు పుష్యమి యోగం ఉండబోతూ ఉన్నది. మరి ఈ గురు పుష్యమి యోగం అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని చూసుకుంటే, మనకు ఏదైనా మంచి ప్రయత్నము ఈ యొక్క గురు పుష్యమి యోగం ఇది ఈ యోగము ఏర్పడేటువంటి సందర్భంలో మనం ఒక కారు కొనడం కానీ, బంగారం కొనడం కానీ, ఒక శుభ పనికి శంకుస్థాపన చేయడం కానీ, లేదా మనకొక ఏ పని అయితే కావాలో ఆ పని కావాలి అనేటువంటి విధంగా సంకల్పం చేయడం. ఎలా సంకల్పం చేయడము అంటే, గురువారము లక్ష్మీవారం రావడం కనుక ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఈ గురువారం రోజు చక్కగా కూడా అమ్మవారికి ఇరవై ఒకటి నుండి లేదా పదకొండు పసుపు కొమ్ముల మాలను సమర్పించండి. అమ్మవారికి ఇరవై ఒక్క పసుపు కొమ్ములను తీసుకొని దానిని మాలలాగా చేసి లక్ష్మీ అమ్మవారికి సమర్పించండి. ఎట్ the same time మీ కోరిక ఏదైతుందో అదొక పేపర్పై రాయండి. మీ కోరికను ఒక ఎల్లో రంగులో ఉండేటువంటి పేపరు, అదేవిధంగా గ్రీన్ కలర్లో ఉండేటువంటి పెన్ తీసుకొని, పెన్ are sketch ఏదైనా తీసుకొని మీరు ఖచ్చితంగా మనసు పూర్తిగా నాకు ఈ పని కావాలి అనేటువంటి భావనలో రాయండి. రాసి ఆ యొక్క అమ్మవారి సన్నిధిలో అమ్మవారికి సమర్పించండి. మరి గురు పుష్యమి యోగం అంటే ఏదైతే మనము ఇవాళ ఒక మంచి కార్యం చేశాము, మంచి కార్యం ఏదైతే చేశామో అది పదే పదే మనకు జరిగే ఛాన్సెస్ ఉంటుంది. మహర్షుల యొక్క అనుగ్రహం మనకు లభించేటువంటి గురు పుష్యమి యోగం. మరి ఈ గురు పుష్యమి యోగం రోజునాడు పిల్లల్ని ఎవరైనా స్కూల్లో అడ్మిట్ చేసినా, పిల్లలకి ఏమైనా ఎవరైనా లేని వారికి కానీ ఉన్నవారికి కానీ కొంత పిల్లలకు ఏమైనా విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలు కానీ ఏదైనా వారికి కొనిచ్చినా కూడా మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎట్ the same time ఈ గురుపుష్యమి యోగ రోగం రోజు బంగారము కొనుగోలు చేసిన శుభప్రదము అని చెప్పబడుతూ ఉన్నది. మరి బంగారం కొనలేని వారు కనీసం పసుపు కొమ్ములు కొన్నా మనకు శుభంగా చెప్పబడుతుంది. కుదిరితే ఎవరైనా ఈ రోజు నాడు భూ సంబంధిత రిజిస్ట్రేషన్ కానీ, మాకు భూమి కొనుగోలు లేదా అమ్మడము కావాలి అంటే మా భూమిని మేము అమ్మాలి అని అనుకునేటువంటి వారు కానీ, కొత్తగా భూమి కొనుగోలు చేసేటువంటి వారు కానీ ఈ గురుపుష్యమి యోగం రోజు నాడు అడ్వాన్స్ ఇవ్వండి. అమ్ముడు పోవాలి అని అనుకునేటువంటి వారు ఆ భూమిలో ఉండేటువంటి నాలుగు దిక్కులా కూడా కొంత తెల్ల ఆవాలను జల్లండి, తప్పకుండా పచ్చ కర్పూరం పొడిని పోయండి. చక్కగా ఆ యొక్క భూమికి సంబంధించినటువంటి మధ్యలో నుండి కొంత మట్టిని తీసుకొని మీరు చక్కగా ఆ మట్టిని కాస్త రాసుకొని సూర్యునికి ఈ విధంగా చూయించి నమస్కరించుకొని, ఏదైతే మీరు చేతికి రాసుకున్నారో ఆ యొక్క సూర్యునికి నమస్కరించి తీసుకొని మీ నెత్తికి, అదేవిధంగా మీ యొక్క స్టమక్ కూడా రాసుకొని నమస్కరించుకొని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా మీకు గురుపుష్యమి యోగం రోజు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కనుక ఎన్నో మంచి పనులు చేసే ప్రయత్నం చేయండి. All the best.